బీసీ రిజర్వేషన్ల సాధనపై సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి లేదని బీఆర్ఎస్ విమర్శించింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లడం కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదని మాజీ మంత్రులు గంగుల కమలాకర్, శ్రీనివాస్ గౌడ్, జోగురామన్న ఆరోపించారు. నలభై రెండు శాతం జీవో రాకముందే పంచాయతీ ఎన్నికల అంశం కోర్టుకు వెళుతోంది అంటే సీఎం రేవంత్ రెడ్డి పరిపాలనా అసమర్థతకి ఇది నిదర్శనమని బీఆర్ఎస్ ఎద్దేవా చేసింది.
పోతామని అన్నారు. నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వం సూటిగా ప్రశ్నిస్తున్నాను. నిజంగానే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ మీద మీరు గిట్ట జీవో ఇవ్వాలి అనుకుంటే ప్రభుత్వం ద్వారా జీవో ఇచ్చి దాన్నే చట్టం చేసి దాంతో ఎన్నికలు పోతా అంటారు. చట్ట చట్టం అయితే గిట్ట మరి ఇరవై రెండు నెలలు ఎందుకు ఇవ్వలేదు మీరు? అదే రోజు ఇవ్వచ్చు కదా మీరు. మొదటి రోజునే మీరు ఎందుకంటే ముఖ్యమంత్రి అయిన మూడు నెలల లోపలనే ఇదే జీవో ఇవ్వచ్చు కదా. ఇరవై రెండు నెలలు ఎందుకు కాలయాపన చేసిండ్రు? ఒక ముఖ్యమంత్రి గారి నోట్లకెళ్ళి మాటలు వెళ్తే అది జీవోగా మారుతుంది. ఒక ముఖ్యమంత్రి గారు చిట్చాట్ చేసి ఏమన్నారు, సుప్రీంకోర్టు పరిధిలో బీసీ రిజర్వేషన్ చట్టం ఉన్నది కాబట్టి మేము సుప్రీంకోర్టులో తేల్చుకుంటాము, తేసుకున్న తర్వాతనే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలు పోతామని చెప్పి ఒక వర్డ్ మాట్లాడింది. వచ్చిన రెండు రోజుల లోపలనే మళ్ళా జీవో ఇద్దామంటున్నారు. జీవోతో సాధ్యం కాదు కదా. మేము ఆన్ ఫ్లోర్ హౌస్ లో కూడా చెప్పడం జరిగింది, మళ్ళీ ఇక్కడ చెప్తున్నాం. మేము డెఫినెట్ గా మేము డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారిని. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అవమానం చేస్తే సహిస్తాము, అన్యాయం చేస్తే సహిస్తాము, కానీ అవమానం చేస్తున్నావు కాబట్టి మీరు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కావాలంటే డెఫినెట్ గా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళాలి. ఇది ఒక్కటే సొల్యూషన్. ప్రధానమంత్రి ఆ రోజు పివి నరసింహరావు గారి దగ్గరికి ఎట్లయితే జయలలిత సాధించుకున్నదో, ఈ రోజు మీరు దగ్గర దగ్గర యాభై సార్లు మీరు ఢిల్లీకి వెళ్ళిండ్రు. ఏ ఒక్కరోజు ప్రధానమంత్రిని మీరు కలవలేదు బీసీ రిజర్వేషన్ గురించి. ఏ ఒక్కరోజు మీరు వంద మంది పార్లమెంట్ సభ్యులు అసెంబ్లీని స్తంభించ చేయలేదు, పార్లమెంట్ స్తంభించ చేయలేదు. ఏ రోజు కూడా పార్లమెంట్ లో మీ నాయకులు మాట్లాడలేదు, మేము ఎంపీలు మాట్లాడతలేరంటే డెఫినెట్ గా మమ్మల్ని మోసం చేసిండ్రు, అన్యాయం చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా నాటకం పెట్టి నలభై రెండు శాతం జీవో ఇస్తా అంటే ఈ జీవోను రాకముందే కోర్టు కూడా అయితే భవిష్యత్తు ఇప్పుడు లేదు. ఒక్కటే ప్రప్రథమంగా చూసినాం, జీవో వస్తే జీవో మీద అగ్రవర్ణాలు బీసీల మీద కోర్టుకోతారు, కానీ జీవో రాకముందు పోతుందంటే డెఫినెట్గా ఇది మీ కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి కుట్రలో భాగమే.